నమస్తే. కాసేపటి క్రితం ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడి దృశ్యాలు మనమందరం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తిస్తూ ఉన్న అంశం, చాలా పెద్ద బ్రేకింగ్ న్యూస్ గానే ఇది ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తూ ఉన్న వార్త. ఎందుకు అంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక మంత్రి స్థాయి వ్యక్తి కాదు, సాక్షాత్తు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అలాంటి వ్యక్తిపై అంత సెక్యూరిటీని దాటుకొని, అంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తిగా కమాండోస్ ఆధ్వర్యంలో ఫుల్ ఆఫ్ సెక్యూరిటీతో కొనసాగుతున్న ఒక బస్సు యాత్రలో రాళ్ల దాడి ముఖ్యమంత్రిపై జరగటం అంటే అది చాలా చాలా ఆలోచించాల్సిన అంశంగా ప్రస్తుతం కనిపిస్తోంది. దానిపై వైసీపీ నేతలంతా ఒక్కొక్కరుగా ఇప్పుడే తమ స్పందనను, తమ అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది రాజకీయ సమాధి చంద్రబాబు వేసుకోవటానికి అని చెప్పి అంబటి రాంబాబు కాసేపటి క్రితమే మాట్లాడిన సందర్భం. ఇది ఖచ్చితంగా టీడీపీ పని, చంద్రబాబు నాయుడు చేయించారు అని చెప్పి ఓపెన్ అటాక్ అటు టీడీపీ పైన కనిపిస్తోంది. దానికి తగ్గట్టుగానే కాసేపటి క్రితం సొంత అన్న జగన్మోహన్ రెడ్డిపై ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన షర్మిల ఫస్ట్ రియాక్షన్ ఒకసారి ట్విట్టర్ లో తను షేర్ చేశారు. ఈ విధంగా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాక్ తన ట్విట్టర్ లో తన అభిప్రాయం తెలియజేశారు. ఒకసారి మీకు చదివి వినిపిస్తున్నాను. తను ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగి ఎడమ కంటిపైన గాయం కావటం బాధాకరం, దురదృష్టకరం. ఇది ప్రమాదవశాత్తు అయ్యిందని అనుకుంటున్నాం. ఇలా కాకుండా ఇది ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ప్రజాస్వామ్యంలో హింసకు హింసకు తావులేదు. హింసను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందే. జగన్ గారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఒక మూడో లైన్ గమనించాలి. ఎడమ కంటిపై దాడి జరగటం బాధాకరం, దురదృష్టకరం అన్నారు, ఓకే. కానీ ఇది ప్రమాదవశాత్తు అయ్యిందని అనుకుంటున్నాం. అలా కాకుండా ఇది ఎవరైనా కావాలని చేసి ఉంటే అనే పాయింట్ ని ఇప్పుడు సోషల్ మీడియాలో తన ట్విట్టర్ హ్యాండ్లింగ్ కింద అనేక మంది నెగిటివ్ గా కమెంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైనా కావాలని చేసి ఉంటే అంటే అలాంటి సిచ్యువేషన్ ఎవరైనా క్రియేట్ చేసుకుంటారా? అది కూడా షర్మిల లాంటి వ్యక్తి నుంచి ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్వీట్ ఇది, అన్ఎక్స్పెక్టెడ్ కమెంట్ ఇది అని చెప్పి తనపైన అనేక మంది అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరొక ఇంపార్టెంట్ థింగ్, కాసేపటి క్రితమే ఒక నీచమైన రాజకీయాలు ప్రస్తుతం ఏపీ ఎలక్షన్ సినారియోలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేంటంటే ట్విట్టర్లో టీడీపీ కూడా తమ అభిప్రాయం తెలుపుతుంది. టీడీపీ కూడా వైసీపీకి కౌంటర్స్ ఇస్తోంది. ఒకసారి మనం గమనిస్తే చాలా సిగ్గుచేటని చెప్పాలి. కోడి కత్తి కమల్ హాసన్ is back అంటూ ఒక పోస్టర్ని కూడా వాళ్ళు వేయడం జరిగింది. కోడి కత్తి కమల్ హాసన్ is back అని, ఎండ్ ఆఫ్ వైసీపీ అని, వైసీపీ అంతం అంటూ వాళ్ళు హ్యాష్ ట్యాగ్స్ ని కూడా ఇచ్చారు. చాలా చాలా నీచంగా, అంటే ఒక కైండ్ ఆఫ్ అంటే ఎథిక్స్ మోరల్స్ అనేవి పూర్తిగా అఫీషియల్ ట్విట్టర్ హ్యాండ్లింగ్ లో ఇలా పెడితే అవి చంపివేయబడ్డాయా, లేదంటే ఆలోచించకుండా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్న టీడీపీ అఫీషియల్ హ్యాండ్లింగ్ లో కమల్ హాసన్ is back అని జగన్మోహన్ రెడ్డిని సంబోధిస్తూ ఇలా ట్విట్టర్లో ట్వీట్ చేయటము చాలా చాలా దారుణం అని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. దెబ్బ తగిలిందని నటించబోయే ముందు, కెమెరా ముందు నటించేటప్పుడు అని చెప్పి ఇక్కడ మనం చూడొచ్చు రెండు రకాల అండ్ బిఫోర్ అండ్ ఆఫ్టర్కి సంబంధించిన ఇక్కడ ఫోటోను కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. మరొకటి కూడా చూడొచ్చు, కోడి కత్తి డ్రామాలే నీ ఎజెండా, వాటిని తిప్పికొట్టడమే మా ఎజెండా, గొడ్డలిపోటు రాజకీయం నీ ఎజెండా, రాష్ట్ర రక్షణకు సిద్ధమాయే మా ఎజెండా అంటూ
రాజకీయం మీ ఎజెండా, రాష్ట్ర రక్షణకు సిద్ధమాయ మా ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా. ఒక్క.
ఒక నీచమైన ఒక చెప్పుకోవటానికే కొన్ని అడ్డొస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో సాక్షాత్తు జగన్కి అలాంటి ఒక గాయం జరిగిందని తెలిసిన మరుక్షణం నుంచే అటు వైసీపీ లీడర్సే కాదు, ఇతర పార్టీల నాయకులు ట్వీట్లు చేస్తున్నారు, ఇతర పార్టీల నేతలు కమెంట్లు పెడుతున్నారు, తమ అభిప్రాయాన్ని చెప్తూ ఉన్నారు, ఖండిస్తూ ఉన్నారు. షర్మిల గారు అలా పెట్టారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా పూర్తిగా ఖండిస్తున్నాను, చాలా బాధాకరం, ఇలాంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో జరగొద్దు అంటూ కేటీఆర్ కూడా ట్విట్టర్లో తనని ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు, ఖండించిన పరిస్థితి. కానీ టీడీపీ ఖండించకపోగా పూర్తిగా దాన్ని ఇంకా రెచ్చగొట్టే ధోరణితో ఇంకా పూర్తిగా కమల్ హాసన్ అంటే ఒక నటుడు వచ్చాడు ఎన్నికల ముందు ఓట్లు అడగడం కోసమే ఇది తనకి తాను చేయించుకున్న క్రియేటివ్ ఒక సెగ్మెంట్గా, ఒక క్రియేటివ్ థింకింగ్గా వాళ్ళు తమ పోస్ట్లని అఫీషియల్ హ్యాండింగ్లో పెట్టడం నిజంగా చాలా దారుణంగా కనిపిస్తోంది చూసే వాళ్ళకి. బట్ నేతలు ఎవరైనా సరే, పార్టీలు ఎవరైనా సరే ఒక ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు అట్లీస్ట్ అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది తర్వాత దాన్ని ఖండించడము, ఎవరున్నారో బయట పెట్టాలి అంటూ ఒక కమెంట్ చేయడము అనేది ఖచ్చితంగా అవసరం. కానీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండ్లింగ్స్లో ఇలాంటి పోస్టులు పెట్టి ఇంకా రెచ్చగొడుతూ ఉన్నది టీడీపీయే, రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది టీడీపీయే. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ దాడి చేయిస్తుంది ఎవరు, ఎందుకు ఇలా చేయించారు అనే దానికి కూడా ఆన్సర్స్ ఆలోచిస్తే మనకు అర్థమయ్యే పరిస్థితికి వచ్చింది ఈ రాళ్ల దాడి దృశ్యాన్ని చూస్తే.